HBN టీవీకి స్వాగతం. రోడ్లు సాంక్షన్ ఐన పోయకుండా పట్టించుకోని కాంట్రాక్టర్. మంగపేట మండలం పోదుమూరు గ్రామంలో ఎస్సీ సంప్లాంట్ లో సీసీ రోడ్డు మంజూరైన మూడు నెలలు కావస్తుంది. ప్రభుత్వం గ్రామాలను గుర్తించి రోడ్లు లేవు అని సీసీ రోడ్లు మంజూరు చేస్తే ఇంతవరకు తీసుకున్న కాంట్రాక్టర్ సీసీ రోడ్డు పోయడం లేదు. ఎన్నిసార్లు అడిగినా రేపు మాపు పోదాం అంటున్నారు తప్ప పోయడం లేదు.
సైడు డ్రైనేజీలో బురద మట్టి పోయడం వలన అందులో ఇంజెక్షన్ మిడిల్ సీసా ముక్కలు ఉన్నవి. దారి నడవాలంటే భయపడుతున్నామని, చిన్న పిల్లలు స్కూల్కు పోవాలంటే ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఈ విషయంపై అధికారులు స్పందించి రోడ్డు తర్వాత త్వరగా పోయాలని, వర్షాలు పడుతున్నాయని మళ్ళీ రోడ్డు పోయాలంటే చాలా కష్టంగా ఉంటుందని వాడ బలిజ సంఘం జిల్లా అధికార ప్రతినిధి కలల రాంబాబు మాట్లాడుతూ అన్నారు. అదేవిధంగా మా పొదుమారు పొదుమూరు ముప్పు ప్రాంతం మాకు ఎస్సీ బీసీలకు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వలేదు అని పొదుమూరు గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. ఆగిన ఇందిరమ్మ ఇండ్లు మా పొదుమూరు ఎస్సీ బీసీలకు ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో డార్రా సమ్మక్క, గడ్డం బుచ్చయ్య, పుణ్యం భాస్కర్, డార్రా సతీష్, వాడ ప్రజలు పాల్గొన్నారు.
అది మాది మారుమూల ప్రాంతమైన గోదావరి ఒడ్డు తీర ప్రాంతంలో మేము పుట్టి నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ గోదావరి తీర ప్రాంతంలో ఉంటున్నాము. ఇది ప్రతి ఒక్క రాజకీయ నాయకులు అందరికీ తెలుసు. ఎప్పటి నుంచో ఉన్న ముఖ్యమంత్రులు కానీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరికీ కూడా తెలుసు మా పరిస్థితి. గోదావరి వచ్చినప్పుడే మమ్మల్ని హడావుడిగా చేసి మా దగ్గర ఉన్న గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ టైం వరకే రెండు రోజులు స్కూల్లో ఉంచడం, తర్వాత మళ్ళీ మా ఇళ్ళలోకి మళ్ళీ వెళ్ళిపోమని చెప్పడం. ఇంత పరిస్థితిలో మేము కూడా ఈ గోదావరి ప్రాంతమైన ఒడ్డుతోని కూడా మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా జీవిస్తున్నాం. మమ్మల్ని కనీసం పట్టించుకున్న రాజకీయ వ్యవస్థ ఏది లేదు. ఆ టైం వరకు రాజకీయ వాళ్ళకు ఓట్ల కోసం వస్తున్నారు, మా దగ్గరికి వచ్చి ఓట్లు వేయండి, మీ దగ్గర ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పారు. అక్కగారు మీకు పాదాభివందనాలు, దండ దండం పెడుతున్నాం మేము. అక్క, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా గతంలో కూడా మా దగ్గరికి వచ్చారు. మీ ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు పరిష్కారం చేస్తాం, మీకు శాశ్వతంగా ఈ నుంచి ఇక్కడ నుంచి తరలించి మీకు వేరే కాడ కూడా ఉండడానికి స్థలాలు కానీ అవి కానీ అన్నారు. స్థలాలు అట్లా పోనీయక్క మేము ఉన్న పరిస్థితిలో ఇప్పుడున్న ఈ పరిస్థితిలో మా దగ్గర ఈ రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే మేము రోడ్డు వేయమని మేము అడగలేదు, రోడ్డు శాంక్షన్ అయిందని మీ దగ్గర ఉన్న ఇక్కడున్న నాయకులే వచ్చి చెప్పారు. మేము ఏదైతే మట్టి రోడ్లో ఉన్నామో ఈ మట్టి రోడ్లని బురద రోడ్డుగా చేశారు. మీ బురద రోడ్డు కూడా ఏడ నుంచో మట్టి తీసుకురాలేదు, ఇక్కడెక్కడో డ్రైనేజీ సైడ్ కాలువలు తీసి ఆ సైడ్ కాలువల మట్టిని ఇందులో పోశారు. ఈ సైడ్ కాలువల మట్టిలో సీసా బొక్కలు, సూదులేసిన నిడిల్స్ అవన్నీ ఈ రోడ్ల మీద ఉండి చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు నిడిల్స్ కుచ్చుకొని ఇన్స్పెక్షన్ అవుతుంది. నడవలేని పరిస్థితి మా రోడ్డు అయిపోయింది. ఇక్కడున్న గ్రామ పంచాయతీ వ్యవస్థ కూడా కనీసం పట్టించుకున్నది కూడా లేదు. మేము పోయి సెక్రటరీ గారు కూడా చెప్పాము, అయ్యా మా పరిస్థితి ఇది, మా స్కూల్ పిల్లలు ఈ దారి నుంచే పోతున్నారు, పిల్లలు పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ పోసిన ఈ మట్టిలో గాజు బొక్కలు, నిడిల్స్ నిడిల్స్ సూదులు ఇవన్నీ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఇంతవరకు కూడా మట్టి రోడ్డు ఉన్న రోడ్డుని అనవసరంగా బురద రోడ్డుగా చేశారు. నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అక్కగారు మీరు వస్తున్న అడావుడిలో మీరంటే మాకు గౌరవ ప్రతిష్టలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపించాం. గెలిపించినందుకు కనీసం మీరు వస్తున్నారని సెంటర్లో అడావుడి చేసి రోడ్డు పోసి ఏదో మట్టి అది రాళ్ళు పోసి రప్పలు పోసి ఏదో మీకు నీట్గా చేయొచ్చు. కానీ అక్క మారుమూల ప్రాంతం మీకు ఇంత దూరం ఇదే మండలం గ్రామ పంచాయతీ మన హెడ్ క్వార్టర్ మండలం అయినా కూడా మరి మేమంటే అంత చిన్న చూపు ఎందుకో ఈ రాజకీయ వ్యవస్థకు మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మాకు ఈ రోడ్డుని పోయాలని మిమ్మల్ని పాదాభివందనంతో కోరుకుంటున్నాం. నేను బాబు వరంగల్ జిల్లా మన వరంగల్ జిల్లా వాడబలిజ అధికార ప్రతినిధిని. జై వాడబలిజ.